ప్రజావేదికలో ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమం నిర్వహించిన ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు.
సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మరియు ఇక్కడికి హాజరైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, గురువులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ వారికి నేను పాదాభివందనాలతో ఈ సభ ప్రారంభిస్తున్నా. ఎందుకంటే గురువే దైవం అనే సాంప్రదాయం మన భారతదేశంలో మనకి మన తల్లిదండ్రుల నుంచి, గురువులతో నుంచి నేర్పించిన విద్య. ఎక్కడికి పోయినా కూడా గురువును గౌరవించడమే మన బాధ్యత. ఆ గురువు బాధ పెడితే అన్ని రకాలు కూడా మంచిది కాదనేది అందరికి కూడా ఒక దృఢమైన నమ్మకం. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో వాళ్ళ పిల్లలు కూడా ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి పిల్లలు కూడా ఆ గురువు దగ్గరికే పంపించి ఏ దాంట్లో సక్రమంగా చదువుకోవట్లేదు.
గుణ సంహితులెవ్వరు మెచరెచ్చటన్ పదునుగా నలకు మంచి కూర నలపాకము చేసినైనను ఇంపొదవెడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కరా. మనకి గౌరవంగా వ్యవహరిస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారికి ఆ సంస్కారాన్ని తెలియజేయడానికి మనందరం ఇక్కడికి వచ్చేసాం. కాబట్టి మనందరం కూడా సంస్కారవంతులుగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Vishnu గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
నేడు ప్రజావేదికలో ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమంలో ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించి వారి పాదాభివందనం చేసిన ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు.